భారతీయులు పసిడి ప్రియులు. పెళ్లిళ్లు, శుభకార్యాలు వంటి ప్రత్యేక రోజుల్లో కాదు, ఏ చిన్న సందర్భం వచ్చినా సరే ముందుగా గుర్తుకొచ్చేది బంగారమే. డబ్బులు ఎప్పుడు చేతిలో ఉన్నా బంగారం కొనాలని కోరుకుంటారు. అంతగా పసిడి మన జీవితాలతో ముడిపడిపోయింది. బంగారం నగలు కొనుగోలుకు మాత్రమే కాదు, పసిడిని మంచి పెట్టుబడిగా కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో పసిడికి, వెండికి భారీ డిమాండ్ నెలకొంది. దీంతో బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని కోరుకుంటారు. ఈ రోజు హైదరాబాద్ లో పసిడి ధర సోమవారం వల్లే మంగళవారం కూడా కొంతమేర దిగి వచ్చింది. ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,540 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 95,500 రూపాయలు కొనసాగుతుంది. ఇవే ధరలు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలైన రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్, ప్రొద్దుటూరులో కూడా కొనసాగుతున్నాయి. బంగారం తర్వాత వెండి ప్రాచీన కాలం నుంచి విలువైన లోహంగా ప్రసిద్ధి చెందింది. దీనికి ఆభరణాలు, నాణేలు, వంట పాత్రల తయారీ కోసం ఉపయోగిస్తారు. ఈ రోజు వెండిని విద్యుత్ పరికరాలతో, అద్దాలు, రసాయనిక చర్యల్లో ఉత్ప్రేరకంగా ఉపయోగిస్తున్నారు. ఈ మధ్య వివాహ వేడుకల్లో సైతం బంగారం తర్వాత వెండికే ప్రాధాన్యతనిస్తున్నారు. ఈ నేపథ్యంలో వెండి కొనే ముందు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు వెండి బంగారం బాటలో నడుస్తూ కొంతమేర దిగివచ్చింది. హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లో కేజీ వెండి 100 రూపాయల మేర దిగివచ్చి 1,09,800 రూపాయలుగా ఉంది.